ఇంటికి
Hello guys, welcome back to my channel.
ఉమ్.
ఇప్పుడు వలుస్తున్న టెంకాయ వచ్చేసి ఒక ఆరు నెలల క్రితం పూజ గదిలో పెట్టిందనమాట.
ఉమ్,
ఈ టెంకాయలో ఉన్న వాటర్ వచ్చేసి దాదాపు ఆవిరైతే అయిపోయింది, అందుకని వలుస్తున్నాము. ఇందులో వలిచి అందులో ఉన్న కొబ్బరి కూడా చాలా వరకు ఎండిపోయి ఉంటుంది.
ఇంకా కానీ పెద్దది.
ఈ టెంకాయ కూడా కొంచెం పెద్ద సైజు టెంకాయ అనమాట, చాలా పెద్దగా అయితే ఉంది.
దండిగా ఎండుంటాయి. అవి దండిగా ఎండుంటాయి.
ఉమ్.
ఈ టెంకాయని ఒలిచిన తర్వాత మేమైతే పగలగొట్టబోతున్నాము.
వచ్చేలేదు.
ఉమ్, లేదు. టెంకాయ పెద్దది. ఆ? గుండె అయింది.
ఏం దానికి మంత్రం చేయాలేమో.
పగలగొట్టిన తర్వాత అందులో కొబ్బరి అయితే ఎలా ఉందో మీరైతే చూడొచ్చు. ఇప్పుడు
పెద్దది.
ఉమ్, కొబ్బరి తీయనట, తీయనట.
కొబ్బరి అయితే దాదాపు ఎండిపోయి ఉందన్నమాట.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు ఆ కొబ్బరిని కోసి లోపలైతే ఏ విధంగా ఉందో చూద్దాము.
అంటే పచ్చిగా ఎండేటట.
కొబ్బరి అయితే చాలా బాగుంది. ఏమంటే కొంచెం వాటర్ వల్ల కొంచెం కలర్ అయితే వచ్చింది
ఏ తెల్లంగా లేదు.
తెల్లగా దాటింది.
కొబ్బరి.
ఆ, అది తెల్ల.